Welcome students and my dear parents. VITEEE 2025 entrance examination సంబంధించిన రిజల్ట్స్ ప్రీవియస్గా 30 రోజు రిలీజ్ చేస్తామని చెప్పినప్పటికీ మళ్ళీ వెబ్సైట్లో న్యూగా డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది, మే 5th రోజు. అది కూడా మళ్ళీ టెంటేటివ్లీ అని చెప్పారు. అంటే కన్ఫర్మ్ కాదు, మేబీ చేంజెస్ జరగచ్చు, లేదా కన్ఫర్మ్గా 5th రోజు రిలీజ్ చేయొచ్చు. సో ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటి అంటే, VITEEE వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని క్యాంపస్లో వెల్లూరు, చెన్నై, ఏపీలో జాయిన్ అవ్వచ్చా? ఫీ కేటగిరీ కూడా 5 కేటగిరీస్లలో మనకు ఫీ స్ట్రక్చర్ ఉంది. మరి కేటగిరీ 1 నుంచి చూస్తే 5 వరకు ఫీ అమౌంట్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఇలాంటి టైంలో మరి కేటగిరీ వైజ్గా ఉన్న ఫీ అమౌంట్ బేస్ చేసుకొని 1లో, 2లో, 3 మాత్రమే జాయిన్ అవ్వండి, 4, 5 జాయిన్ అవ్వద్దు, జాయిన్ అవ్వడం వల్ల మీకు యూజ్ ఉండదు, దాని బదులు ఆల్టర్నేటివ్ కాలేజ్ ఏదో ఒకటి జాయిన్ అవ్వచ్చు అని చెప్పి చాలామంది వాళ్ళకు నచ్చిన కాలేజ్ మీకు ప్రిఫర్ చేస్తుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు రియల్గా జాయిన్ అవ్వచ్చా లేదా? 4th category, 3rd category, 5th కేటగిరీలో మీకు సీట్ వస్తే మీరు సీట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చా లేదా అనేది మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ guidance కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వెరీ ఇంపార్టెంట్, ఇంకొక డౌట్ కూడా అందరికీ ఉంటుంది. మరి ఒకవేళ విఐటిలో మాకు సీట్ వచ్చి ఫీ అమౌంట్ పే చేసిన తర్వాత జాయిన్ అవుతే మళ్ళీ మాకు రీఫండ్ వస్తుందా? సీట్ క్యాన్సిల్ చేసుకోవడం పాసిబుల్ అవుతుందా లేదా? ఈ డౌట్ కూడా అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ వచ్చిన సీటు కన్ఫర్మ్ చేసుకొని అన్నిట్లో బెస్ట్ వన్ ఏదైతే అది జాయిన్ అవుదాం అనేది అందరికీ ఉంటుంది. అందరికీ బెస్ట్ వన్ కాలేజ్లోనే రావాలని ఉంటుంది. కాబట్టి ఫస్ట్ వచ్చిన సీటు వదిలేయకుండా కన్ఫర్మ్ చేసుకోవడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫీ స్ట్రక్చర్ ఇక్కడ మీకు ఆల్మోస్ట్ కేటగిరీ 1 నుంచి 2 lakhs నుంచి స్టార్ట్ చేస్తే 5 lakhs వరకు మ్యాక్సిమం ఫీజు ఉంది మీకు వచ్చిన కేటగిరీ బేస్ చేసుకొని. కేటగిరీ 2 వరకు జాయిన్ అవుతే 3 lakhs, 3 వరకు అయితే 4 lakhs, 4లో అయితే 4,50,000, 5లో అయితే 5 lakhs fee ఉంది ఓవరాల్గా చూసుకుంటే. మరి మీరు జాయిన్ అవ్వచ్చా ఇంత ఫీ అమౌంట్ అంటే కనుక మీకు ఫస్ట్ థింగ్ జోసా సీసాబ్లో మీకు కావాల్సిన కాలేజెస్, టాప్ కాలేజెస్ రానప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ కామన్గా జాయిన్ అవుతాం. బెస్ట్గా కాలేజ్ ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది, ప్లేస్మెంట్ బాగుంటుంది అనే విషయంతో. సో అలాంటి టైంలో మీకు దీనికంటే బెటర్ ఫస్ట్ ఏదైనా వస్తుందా లేదా అనేది మీరు రాసిన మిగిలిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ బేస్ చేసుకొని ఉంటుంది. అందులో మంచి ర్యాంక్ వస్తే, ఇప్పుడు మణిపాల్లో మీకు టాప్ ర్యాంక్ వచ్చింది, సపోజ్ మీకు మణిపాల్లోనే సిఎస్సి కావాలంటే బిలో 6,000 ర్యాంక్ వచ్చి రావాలి.
మీకు ఇక్కడ ఈ విఐటి కౌన్సిలింగ్ కంప్లీట్ అవ్వకముందు మీకు మణిపాల్లోనే సీట్ వస్తే ఓకే, కానీ ఆ కౌన్సిలింగ్ లేట్ అయ్యి లేదు అమృత రాశారు, అమృతలో మీకు సీట్ వస్తుందో లేదో తెలియకముందే ఈ సీట్ వదిలేసుకోవాలనుకోండి, అప్పుడు ఆ చెప్పే వాళ్ళకి ఏమవుతుంది? ఏమీ అవ్వదు, నష్టపోయేది మీరే. అండ్ ఇక్కడ వాళ్ళు ఏవైతే రికమెండ్ చేస్తున్నారో మీరు జాయిన్ అవ్వమని చెప్పి వీటికంటే అవి బెటర్ అని, అవన్నీ కంప్లీట్గా పెయిడ్ ప్రమోషన్ మాత్రమే. దానివల్ల మీరు వాళ్ళ లింక్స్ క్లిక్ చేసి ఆ ఎగ్జామ్స్ రాయడమో వాళ్ళ ద్వారా జాయిన్ అవ్వడం చేస్తే వాళ్ళకు మనీ వస్తుంది తప్ప మీకు ఎటువంటి లాభం ఉండదు, నష్టపోవడం తప్ప. సో ఇక్కడ మీరేంటి క్లారిటీగా ఇది బ్యాకప్గానే మీరు పెట్టుకుంటాం, మాకు ఇందులో బెస్ట్ వన్ ఇదే అయితే ఫైనల్గా దీంట్లోనే జాయిన్ అవుతాం, లేదంటే సీట్ క్యాన్సిల్ చేసుకొని మా అమౌంట్ మేము తీసుకుంటాం అంటే కనుక మీకు 4th కేటగిరీలో అయినా 5th కేటగిరీలో అయినా సీట్ వస్తే ఫస్ట్ అయితే సీట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకు అంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏదైనా సరే మీరు సీటు కన్ఫర్మ్ చేసుకోవడానికి పే చేసిన ఫీ అమౌంట్ అనేది మీకు డిడక్షన్ 12,000 లేదా 13,000 డిడక్ట్ చేసుకొని మీ ఫీ అమౌంట్ మీకు టోటల్గా రీఫండ్ చేయడం జరుగుతుంది. ఏఐసిటిసి నామ్స్, యూజీసీ నామ్స్ ప్రకారమే సీట్ క్యాన్సలేషన్ పాలసీ ప్రతి ప్రైవేట్ యూనివర్సిటీస్లో ఉంటుంది. అది విఐటి అయినా, మణిపాల్ అయినా, ఎస్ఆర్ఎం అయినా, మీరు మిగిలిన ఏ ప్రైవేట్ యూనివర్సిటీస్ అయినా కంపల్సరీ ఆ రూల్స్ ప్రకారమే మీకు రీఫండ్ ఇస్తారు. రీఫండ్ ఇవ్వడానికి లాస్ట్ ఎప్పుడు డేట్ అంటే కనుక మనకు ప్రతి ఇయర్ ఆగస్ట్ లేదా సెప్టెంబర్ వరకు టైం ఇస్తారు. సో ఆగస్ట్ ఎండింగ్ వరకు మీకు కావాల్సిన బెస్ట్ కాలేజ్ వేరే ఏదైనా మంచి ర్యాంక్ వచ్చి బెస్ట్ కాలేజీలో మీకు లోయెస్ట్ ఫీజుతో జాయిన్ అవ్వడానికి ఛాన్స్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీరు ఈ సీట్ క్యాన్సిల్ చేసుకున్నారనుకోండి, 12,000 లేదా 13,000 డిడక్ట్ చేసుకొని మీ ఫీ అమౌంట్ మీకు ఇస్తారు. సో దానివల్ల మీకు బ్యాకప్లో ఒక ఎగ్జామ్ రాసినందుకు సీట్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది మీకు కావాల్సింది. ఏ ఎగ్జామ్ మీకు మంచి ర్యాంకు రాకపోయినా, ఏ టాప్ కాలేజీలో మీకు కావాల్సిన సీట్ రాకపోయినా ఫైనల్గా వచ్చి దీనిలో అయినా జాయిన్ అవ్వచ్చు. అంతేకాని ముందే వదిలేసుకొని తర్వాత బాధపడడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందరూ అలా చెప్పేవన్నీ నమ్మడం వల్ల నష్టపోయేది ఫైనల్గా స్టూడెంట్స్, పేరెంట్స్ మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా ఆలోచించుకొని స్టెప్స్ అయితే తీసుకోండి. ఇక్కడ ప్రైవేట్ యూనివర్సిటీస్ మీరు జాయిన్ అవుతే మీరు ఫీ నష్టపోవడం అంటూ జరగదు. 12,000 లేదా 13,000 వాళ్ళు ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని మీ ఫీ అమౌంట్ మీకు రీఫండ్ చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా మన మెంటర్షిప్లో అందరూ ఎవరైతే బెస్ట్ కాలేజ్ చూజ్ చేసుకోవాలనుకున్నారో మిగిలిన యూనివర్సిటీస్ క్యాన్సిల్ చేసుకున్నప్పుడు ఫీ రీఫండ్ అయితే కంపల్సరీగా వచ్చింది. కాబట్టి ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు 5th category వరకు వెళ్ళి కూడా సీటు కన్ఫర్మ్ చేసుకోవాలంటే చేసుకోండి, తర్వాత క్యాన్సిల్ చేసుకోవాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ మీరు థర్డ్ కేటగిరీ వరకే చూశారనుకుందాం, లేదు సెకండ్ డే చూశారనుకుందాం, 3 lakhs fee ఉంది, సెకండ్ కేటగిరీలో జాయిన్ అయ్యారు, సీట్ క్యాన్సిల్ చేసుకున్నారు, 12,000 డిడక్ట్ అవుతుంది. 5th category సీట్కి కన్ఫర్మ్ చేసుకున్నారు, డిడక్ట్ చేసుకున్నారు, అప్పుడు కూడా 12,000 డిడక్ట్ అవుతుంది కదా. సో ఎలా చూసినా డిడక్ట్ చేసే అమౌంట్ మీరు ఒకవేళ సీట్ క్యాన్సిల్ చేసుకుంటే సేమ్ ఉంటుంది, మీకు టైం ఉంటుంది, బ్యాకప్లో మీకు బెస్ట్ యూనివర్సిటీలో ఒక సీట్ ఉంటుంది. కాబట్టి మంచి డిసిషన్ తీసుకోండి ప్రతి ఒక్కరూ. Thank you.